తనలో తాంత్రిక శక్తులు ఉన్నాయని, తనకి క్షుద్ర పూజలు తెలుసని, మీ జీవితాలు బాగుపడడానికి నేను ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తానంటూ శ్రీనివాస్ చాలామందిని నమ్మపలికి వారి దగ్గర నుంచి డబ్బులు దండుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడం, ఆయన జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి నేపథ్యంలో అసలు జైల్లో శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు, ఆయన జైలు జీవితం ఎలా ఉంది అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే.
మేడం, తనను తాను అఘోరీగా పరిచయం చేసుకున్నటువంటి శ్రీనివాస్ ఇప్పుడు జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. జైల్లో అసలు శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు, అతని జైలు జీవితం ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
అందరి ఖైదీల్లానే ఉంటుంది. కాకపోతే పాపం శ్రీనివాస్ని ఏం చేశారంటే, మొదటగా ఇతను నేను ట్రాన్స్జెండర్ని అని చెప్పుకున్నాడు కాబట్టి పురుషులు జైల్లో వేస్తే ఆ పురుష ఖైదీలంతా కలిసి శ్రీనివాస్ని ఏం చేస్తారనే భయంతో మహిళల ఖైదీలు మహిళల జైల్లో వేశారు. వేసి ఏం చేశారు అంటే ఒక ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు అతనికి. అంటే ఇక బ్యారక్కి తాళం పెట్టి ఉంటుంది అనమాట. అతను ఏదన్నా పర్సనల్ పనులు ఏమన్నా ఉంటే గనక అప్పుడు గార్డ్ వెళ్ళి తాళం తీసి శ్రీనివాసుని తీసుకొని వెళ్ళి ఆమెకు సంబంధించిన కాలకృత్యాలు ఏమన్నా ఉంటే తీసుకొని వచ్చి మళ్ళీ లోపల కూర్చోబెడతారు. ఇది బ్యారక్ కథ అనమాట. ఇట్లా ఉంటాయి బ్యారక్లు. అయితే మొదట్లో కాస్త జైలు జీవితం అలవాటు పడటం ఎవరికైనా కష్టమే. ఎందుకంటే అప్పటిదాకా దాదాపు ఒక సంవత్సరం నుంచి మనోడు ఫుల్ చమచక్క ఆడేశాడు కదా సొసైటీలో. గుళ్ళు దగ్గరికి వెళ్ళి పెత్తనాలు చెయ్య, లేకపోతే జనాలను మాయ చేసి డబ్బులు తీసుకోను అంటే అసలు నాకేంటి, నేను ఏదైనా చేయగలను, నేను ఎవరినైనా నమ్మించగలను, నేను నా మాట కోసం అలా వచ్చేస్తారు జనాలు, ఆ పోలీసులను సైతం నేను బూతులు తిట్టాను అనే ఒక కండకావరం ఉంటుంది చూసారా. అలాంటిది వెళ్ళి బందీలాగా ఉండటం అనేది మామూలు విషయం కాదు. ఆయనేమి దేవుడి మీద భక్తితోటి రామప్ప చేసిన త్యాగం కాదు కదా చేసింది. దేవుడి గీతాలు పాడుకోవటానికి, సీతమ్మ వారికి చేయిస్తే చింతాకు పథకం అని పాడుకోవటానికి కాదు కదా, ఇక్కడ మోసం చేసి వచ్చాడు. అయితే వేరే వేరే దొంగలు వేరు, శ్రీనివాసు వేరు. ఏంటంటే శ్రీనివాసు ఒక రకంగా రెండో వాళ్ళని నా దగ్గర అతీత శక్తులు ఉన్నాయని మాయ చేసి వచ్చాడు. ఇప్పుడు ప్రపంచానికి ఏం అర్థమైంది, వీడి దగ్గర అతీత శక్తులు లేవు, మాయలో మంత్రాలు లేవు, మంత్రాలకు చింతకాయలు రాలవు అనేది అర్థమైంది కదా.
ఇప్పుడు ఇది వాడికి కూడా అర్థమైందిగా, అర్థమవుద్దిగా ఆ సంగతి, అంత తెలివి తక్కువడేం కాదు కదా. అప్పుడు వాడి రియాక్షన్ ఎట్లుంటుంది చెప్పండి? అరే నేనేంటో ఎంత తొందరగా తెలిసిపోయింది ప్రపంచానికి, ఇంకొన్ని డబ్బులు వెనకేసుకోకముందే తెలిసిపోయింది ఏంటి అనే ఒక బాధ, కోపము, నిస్పృహ, నిరాశ మొత్తం కలిపి కొన్ని రోజులు వాళ్ళు అసలు ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడరు ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు. అంటే ఇది ఒక రకంగా డెనైల్ స్టేజ్ లాగా ఉంటుంది వాళ్ళకి. ఇది నిజం కాకపోతే బాగుండు, ఇలా అసలు ఇప్పుడు నేనున్న స్థితి ఇది కళ నిజమా, నిజం కాకపోతే బాగుండు, కళ అయితే బాగుండు, ఇట్లా రకరకాల ఆలోచనల్లో ఉంటారు వాళ్ళు. ఉన్న తర్వాత ఫైనల్కి ఏమనిపిస్తుంది, ఇక తత్వం బోధపడుద్ది కదా ఒక రోజుకి, 2 రోజులకి, 3 రోజులకి. పైగా ఈయనేమి రాజకీయ ఖైదీలాగాను, అంటే బాగా డబ్బులున్న ఖైదీలు కాదు కదా. ఇప్పుడు డబ్బులున్న ఖైదీ అంటే గాలి జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు కాదు కదా. వాళ్ళేంటి జైల్లో ఉన్న ఇంట్లో ఉన్నట్టు నడిపించుకోగలగ. అసలు జగన్మోహన్ రెడ్డి కోసం అయితే స్పెషల్గా టెన్నిస్ కోర్టే వేశారు అక్కడ. నేను నాకు ఇంటి భోజనమే అని ఇలా రకరకాలు వీళ్ళకి అడిగే రైట్ అని నేను అనను, కానీ ఆ వెసులుబాటు చేసుకోగలిగిన అవకాశం ఉంటుంది వీళ్ళకి. శ్రీనివాస్ దగ్గర అది ఉండదు కదా. బయటంతా అన్ని భోగాలు అనుభవించి వెళ్ళాడు, పాండ్స్ పౌడర్ పూసుకొని బూడిదని చెప్పాడు, కపాలాలని చెప్పి ఇంకేదో చేశాడు, ఏమేమో చేశాడు కదా. చేసి పెట్రోల్ డబ్బా పెట్టుకొని అందరినీ బ్లాక్మెయిల్ చేసి బతికి వచ్చాడు కదా. ఇంత చేసి నా బతికిలా అయిపోయింది ఏంటి అనే బాధలో నుంచి బయటపడి ఎన్ని రోజులు బాధపడాలి నేను? అందుకని ఇప్పుడు జైలు ఉంది, మొత్తం తలుపు అయితే వేసి లేదు కదా, చువ్వలే కదా ఉండేది. ఆ చువ్వల పక్కన కూర్చుని అటు ఇటు వెళ్ళే వాళ్ళని పిలిచి మీకు నేను మా జ్యోతిష్యం చెప్తానను, లేకపోతే నేను
మీకోసం ప్రత్యేక పూజలు చేస్తాను,
నేను బయటికి వెళ్ళాక ప్రత్యేక పూజలు చేస్తాను, మీ ఇంటి అడ్రస్ చెప్పండి, మీ ఇంటికి వెళ్ళి నేను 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 తొందరగా వెళ్ళిపోతా బయటికి, మీకులాగా కాదు, నేనైనా మరీ అంత ఏదో నా ఎంతటి వాళ్ళకైనా అదేది ఒక పీరియడ్ ఉంటుంది.
టైం పీరియడ్ లోపల బెయిల్ వచ్చేస్తుంది.
నాకు నా టైం బాగలేక నేను లోపలికి వచ్చాను, మళ్ళీ నా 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 కాలం నాకు కలిసి వస్తుంది, నేను తొందరగానే బయటికి వెళ్ళిపోతాను
అంటే మనోడు గోచారం కానీ గ్రహచారం కానీ బాగాలేదంటారు ప్రస్తుతం అయితే.
అని అనుకుంటా. వాళ్ళకి అదే చెప్తాడు కథలు, నా ఏదో నా గ్రహచారం బాగలేక ఎక్కడో నా పూజల్లో ఏదో తప్పు జరిగి నేను ఇక్కడికి వచ్చాను, కానీ నేను బాగా జపం ఇదంతా చేస్తున్నాను, పైగా నాకు ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు కూడా లేరు కదా, నేను చేస్తున్నాను, నాకు నా అంతర్వాహిని నాకు చెప్తుంది, నేను త్వరలో బయటికి వెళ్ళిపోతాను, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళు మీ ఇళ్ళకి వెళ్ళి నేను అక్కడ పూజలు చేస్తాను, అక్కడ పూజలు చేసేసి నేను
మిమ్మల్ని జైల్లోంచి బయట.
తీసుకొస్తా అని చెబుతున్నాడా?
బయటికి తీసుకొస్తాను అని. అసలు ఇప్పుడు దుకాణం జైల్లోనే పెట్టేసినట్టు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఖాళీగా ఉంటారు, వీడు ఖాళీగా ఉంటాడు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలేదు అన్నట్టు ఇప్పుడు వాడికి పాండ్స్ పౌడర్తో కూడా పనిలేదు, బూడిదే.
ఓకే.
ఆ విధంగా వాడు కాలక్షేపం
ఇదే మహిళా ఖైదీలతో ముత్యాల చెమ్మ చెక్క.
చక్కగా కబుర్లు కాలక్షేపము కాలక్షేపం బాగా నడిపిస్తున్నాడు. ఇప్పుడు పాపం వాళ్ళకైనా ఇప్పుడు కొంతమంది అండి
అంటే చేసిన తప్పుకి ఆయనలో పరివర్తన రావడం కోసమే జైల్లో పెట్టారు.
అస్సలు రాదండి. అబ్బే మీ జైల్లో ఇంకా నేర్చుకుని వస్తారు బయటికి.
ఓకే.
జైలు అనేది పరివర్తనకి ఏ ఒక్క ఖైదీ అయినా పరివర్తనతోటి బయటకు వచ్చాడు అనుకోవటానికి లేదు, వస్తారు అనుకోవటానికి లేదు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే తాత్కాలిక భావోద్రేకాలకి లోనయ్యి హత్యలు చేస్తారు. భార్యని హత్య చేసిన వాళ్ళు ఉంటారు, భర్తల్ని హత్య చేసిన వాళ్ళు ఉంటారు. అలాగే
అంటే క్షణికావేశంలో ఒక్కొక్కసారి జరిగిపోతుంటుంది.
వాళ్ళు మంచి వాళ్ళే, కానీ ఒక ఆవేశాన్ని అదుపు చేసుకోలేక ఒక క్షణికావేశంలో జరిగిపోతాయి, కోపోద్రేకంలో జరిగిపోతాయి. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే అక్కడ కూర్చున్నప్పుడు వాళ్ళకి ఒక జ్ఞానోదయం లాంటిది జరుగుతుంది. అరే నేను ఆ క్షణంలో అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేదే, నేను ఎందుకు ఇలా చేశాను
అంటే ఆ క్షణంలో నన్ను నేను కట్టడి చేసుకొని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా అనేటువంటి.
నిగ్రహించుకుంటా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చదువుకుంటారు.
ఓకే.
అసలు జైల్లో ఉండి చదువుకున్న వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు
జైలు జీవితాన్ని అనుభవిస్తూ లాయర్ చదువు అంటే లా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
లా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు మన కోడికత్తి సీన్ కూడా జైల్లో చదువుకున్నాడు. అలాగే ఇంకో అతను ఆయేషా మీరా కేసులో హత్య జైలు జీవితం గడిపిన అతను కూడా చదువుకున్నాడు. ఇంకా చాలామంది ఉన్నారు జైలు జీవితంలో చదువుకుని బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే శ్రీనివాస్ అట్లాంటి వాడు కాదు.
ఓకే.
ఎందుకంటే శ్రీనివాసు కోల్డ్ బ్లడెడ్ ఆ మనస్తత్వాన్ని అలవర్చుకున్నాడు. ఇప్పుడు అతనేం ఆలోచిస్తాడు తెలుసా, అసలు అసలు ఎక్కడ జరిగింది పొరపాటు, నేను ఎక్కడ జాగ్రత్త పడి ఉండవలసింది, నేను ఇది చేయకుండా ఉండాల్సింది అని అనుకోడు. నేను ఎక్కడ జాగ్రత్త పడి ఉండాల్సింది అనుకుంటాడు.
అంటే ఇటువంటి వ్యవహారాలు, ఇటువంటి అంశాలు బయటకు రాకుండా ఈసారి ఎలా చేయాలనేది ప్లాన్ చేస్తాడు తప్పితే ఆయనలో పరివర్తన అయితే ఉండదంటారు.
అస్సలు పరివర్తన అనేది రాదు. ఎందుకంటే పరివర్తన రాదు.
ఇంకా ఆయనకి జైలు శిక్ష వేసి ఏం ఉపయోగం?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు పోయినసారి ఆర్థిక నేరంలో జైలుకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు. జైల్లో ఉండొచ్చిన తర్వాత మరి మారిపోవాలిగా. నిజంగా మారిపోతే మరి ఎందుకు మారలేదు? మారకుండా మళ్ళీ తను సీఎం అయిన తర్వాత ఎన్ని చేశాడు?
ఓకే.
ఇప్పుడు అవేగా, ఇప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి అన్నీ అవేగా. మనకేమి స్పెషల్గా కక్ష ఉండదు కదా జగన్మోహన్ రెడ్డి అంటే. మరి అన్నీ చేయబట్టే అంతే.
సో శ్రీనివాస్ కూడా ఇప్పుడు అంతేనా ఇంకా?
ఇతను కావాలని చేశాడు.
వారి కుటుంబ సభ్యులైనా సరే శ్రీనివాస్కి బెయిల్ కోసం ఎందుకు ప్రయత్నం చేయట్లేదు ఇప్పుడు?
మొన్న ట్రై చేశారు కదా, బెయిల్ రాలా. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ఇంకో 14 రోజులు వేశారు. కస్టడీకి తీసుకున్నారు. కస్టడీలో మరి ఏం వచ్చినాయో తెలీదు.
మొత్తంగా 2 కేసులు అయితే ఉన్నాయి ఆయన మీద, మరికొన్ని కేసులు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.
అందుకని అంత ఈజీ కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి కేసేస్తుంది కదా
రాధిక.
రాధిక, ఇట్లా ఇంకెవరున్నారో వస్తారు బయటికి. మళ్ళీ రీసెంట్గా ఎవరో ఎమ్మెల్యే 5 లక్షలు ఇచ్చాడంట, మరి ఆయన కూడా కేసేస్తాడో అబాస్పాలు అవుతానని ఏడో తెలియదు. అందుకని ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు డిసైడ్ అయ్యి మోసం చేస్తున్నారు.
ఓకే.
అనుకోకుండా జరగడం వేరు, అంతఃకరణ శుద్ధితో చేయడం వేరు. ఇతను ఒక anti social personality Srinivas.
Okay.
వాళ్ళలో అంత తొందరగా మార్పు రాదు. అదే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, క్షణికావేశంలో చేసేవాళ్ళు వాళ్ళు యాంటీ సోషల్ పర్సనాలిటీస్ కాదు. వాళ్ళ పర్సనాలిటీలో ఏదో చిన్న డిఫెక్ట్ ఉంటుంది. ఆ చిన్న డిఫెక్ట్ ఏంటంటే కోపము, అతిగా స్పందించటము. వాళ్ళు ఎవరిని మోసం చేయరు, ఎవరిని మాయ చేయరు, అనుకోకుండా తప్పులు చేస్తారు, ఆవేశంలో తప్పులు చేస్తారు. అట్లాంటి వాళ్ళు మారే అవకాశం ఉంటుంది. కానీ శ్రీనివాస్ లాంటి వాడు మారే అవకాశం లేదు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఈసారి పకడ్బందీగా చేస్తాడు.
ఓకే.